ఇప్పుడు గిరిజన వికాస కేంద్ర ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మ దినోత్సవాలు జరుగుతుంది. శ్లోకాలు ముందుగా శ్లోకాలు, తర్వాత స్కిట్టు, తర్వాత నృత్యం. నృత్యంతో గోపికలు అర్పిస్తారు కృష్ణ గారిని. అందరూ చూసి తిలకించాలని కోరుతున్నాం.
నమస్కారం అని చెప్పేసి నీ పేరు చెప్పిస్తే బాగుంటుంది.
పెద్దగా.
నా నమస్కారాలు. యామిని యజ్ఞశ్రీ. నా పేరు యామిని యజ్ఞశ్రీ. నేను ఫోర్త్ క్లాసు చదువుతున్నాను. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
నా పేరు యశ్వంత్ సాయిదొర. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మందం సొంతం ప్రవ్యాల సొంతం జనశాసితం సతతం పరంతం వేణు నిలాంతం మధు మధు ఆలయంతం బాలముకుందం మనసు సారామి. నమస్కారం.
అందరికీ నమస్కారం. మమ నామ నందీశ్వరి. నేను 9వ తరగతి చదువుతున్నాను.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే.
మమ నామ పల్లాల ప్రేమకుమారి. అహం నవమి కక్షాం.
మమ నామ సందుల దుర్గవాణి. నవమి కక్ష్యం.
అందరికీ నమస్కారములు. మమ నామ దేవిరాణి. అహం నవమి కక్ష్య.
కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి.
స్టార్ట్.
యశోదమ్మ, యశోదమ్మ, నీ కన్నయ్య ఏం చేశాడు నీకు తెలుసా?
నా కన్నయ్య ఏం చేశాడు కాంతమ్మ?
నీకు ఇంటికాడ ఉంటే నీకేం తెలుస్తుంది? అసలు బయటకు వచ్చి చూడు, నీకే తెలుస్తుంది.
నా కన్నయ్య అలాంటి కాదు కాంతమ్మ.
అబ్బాయిలు
నువ్వే చూడు.
గట్టిగా చెప్తున్నాను. అబ్బా నాన్న.
నీ వెన్నెమను చూసావా?
లేదత్తమ్మా.
తిన్నావు కాదు?
లేదత్తమ్మా.
నిజం చెప్పు.
లేదత్తమ్మా.
అబద్ధం చెప్తున్నావు కాదు?
లేదత్తమ్మా. ఓహో, ఇదంతా కన్నయ్య పనా?
చేసేస్తున్నావా ఇప్పుడు?
ఇలా తర్వాత
యశోదమ్మ, నీ కన్నయ్య ఏం చేశాడు?
వెన్న దొంగ చేశాడు.
వెన్న దొంగలించాడు.
అయ్యే కాదు మన గ్రామం.
అయ్యే కాదు, మన గ్రామంలో ఇంకా చాలా చేశారు. ఇప్పుడైనా మీ కన్నయ్యని మందలించు.
సరే కాంతమ్మ.
ఓ ఇంకోటి ఉంది. అయితే ఇంకోసారి చూడు.
అయితే ఇంకోసారి చూడు.
అలాగే కాంతమ్మ.
సర్లే.
ఇంకోటి ఉందా? ఈమె నీళ్ళు పోసినట్టుంది.
ఆహా!
అది ఈకకి పోయి ఈకకి పోయి ఈకకి పోతుంది. ఎత్తు మరిపోయే బాబు.
హ్మ్. స్టార్ట్ చేయి.
లక్ష్మి, లక్ష్మి, నా రెండు కుండలు ఏమన్నా చూసావా?
ఏంటక్క? నాకు తెలియదు అక్క.
తెలీదంటే ఏంటి? నా రెండు కుండలు నీ ఇంటి ముందు పెట్టుకొని అబద్ధం చెప్తున్నా కాదు, నిజం చెప్పు.
నాకు అసలు తెలియదు అక్క. నాకు నిజం తెలియదు అక్క. ఓహో, ఇదంతా కన్నయ్య పనా?
అవునా?
కన్నయ్య అని.
సరే యశోదమ్మ, నీ కన్నయ్య ఏం చేశాడు? మీ కన్నయ్యని ఇప్పుడైనా మందలించుకో.
సరే కాంతమ్మ.
సర్లే.
ఏంటి మాత?
మళ్ళీ.
మళ్ళటగా బలరామా, మన కన్నయ్య ఊర్లో చిన్న చిన్న తప్పులు చేస్తున్నాడంట, నిజమేనా?
ఏంటి మాత? అదే కాదు మాత, మన కన్నయ్య మన్ను కూడా తింటున్నాడు.
అవునా? కన్నయ్య, నువ్వు ఊర్లో చిన్న చిన్న తప్పులు చేస్తున్నావంట, నాకు బలరామ చెప్పాడు.
లేదు మాత. లేదు మాత. బలరామన్న చెప్పింది అబద్ధం మాత.
నువ్వు మన్నును కూడా తింటున్నావంట, నిజం చెప్పు.
లేదు మాత. లేదు మాత.
అయితే నోరు తెరు.
ప్లీజ్ ప్లీజ్ మాత.
నువ్వు మన్ను తింటున్నావు కదూ?
లేదు మాత.
అయితే నోరు తెరు. కన్నయ్య.
మాత.
బలరామ.
మన కన్నయ్య చేసినటువంటి చిలిపి పనులు ఇంతటితో ముగింపు. జై శ్రీరామ్.